విదేశంలో ఉన్నాము, ఇండియా వచ్చి పిల్లవాడి ఉపనయనం చేయుటకు సెలవు దొరకలేదు, కర్తవ్యం ఏమిటి? భారతదేశం కర్మభూమి, కర్మ సంబంధమైనటువంటి విషయాలను కూడా ఇక్కడే ఆచరించాలి అనేటువంటి చక్కటి విషయాన్ని అందరూ చెప్తూ ఉంటారు. ఇది అనుష్ఠించడానికి వాళ్ళ సమాజం చాలా ఇబ్బందికరంగా ఉంది. అమెరికాలో ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు మళ్ళీ ఇండియాకి వస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళగలమో లేదో అనుమానం, ఇండియాకి వస్తే ఉద్యోగం ఉంటుందో పోతుందో అనుమానం, ఇక్కడ దొరుకుతుందో దొరుకుతుందో అనుమానం. ఈ నేపథ్యంలో ఒకటి. రెండోది, ఉద్యోగం అక్కడ అమెరికాలో స్థిరంగా ఉన్నప్పటికీ కూడా ఇండియాకు వస్తే ఈ సెలవులు దొరక్క. అయితే ఇక్కడ ఒక చాలా చక్కనైనటువంటి వివరణ, 16 సంవత్సరాల లోపుగానే ఉపనయనం చేయాలి. 16 సంవత్సరాలు దాటితే సంస్కారం పడైపోతుంది. రెండో పాయింట్, ఇది వేడుక కాదు, ఉపనయనం వేడుక కాదు. గమనించుకోండి. వాళ్ళు చాలామంది పిలుచుకుంటున్నారు, చాలా చాలా కార్యక్రమాలుగా చాలా వేడుక చేసుకుంటున్నారు. ఇవేం కాదండి, మడిగా చేయాలి, ఇంట్లోనే పదార్థాలు తయారు చేసి చేయాలి, ఇంట్లో పదార్థాలతోనే తయారు చేయబడిన పదార్థాలతోనే అక్కడ భోజనాలు పూర్తి చేసుకోవాలి. సంధ్యావనం చేసేటువంటి వాళ్ళే అక్కడ ఉండాలి, సంధ్యావనం చేయని వాళ్ళు ఉండకూడదు. మరి అదంతా కూడా ఉంది. సంధ్యావనం చేయని వాళ్ళు ఉండకూడదు, ఇతరులు ఉండకూడదు. ఆ ఇతరుల్లో అయినప్పటికీ కూడా మన వాళ్ళు అయినప్పటికీ కూడా సంధ్యావనం చేయని వాళ్ళు వచ్చి ఆశీర్వచనం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, ఇన్ని ఉన్నాయి. ఇక్కడ సహజంగా ఏమనిపిస్తుందంటే, మన పెద్దవాళ్ళు ఉన్నారు కదా, తాతగారో మామగారో అమ్మమ్మో తాతయ్యో, వీళ్ళు కనుక ఉపనయనం దగ్గర ఉండి వాళ్ళు కనుక చూస్తే బాగుంటుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఉపనయనం అనేది చేయడానికేమో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పెద్దలు చాలామంది, పురాణాల్లో పౌరాణికులు పురాణాల్లో ఉపన్యాసాలు చెప్పడం మూలంగా. కానీ ఉపనయనం చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు. మీకు ఏదో అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు, రోగం తగ్గిపోతుందా? తగ్గదు. డాక్టర్ ఇచ్చినటువంటి మందును కనుక మీరు వేసుకుంటే తగ్గుతుంది. స్కూల్లో చేర్చారు, చదువు వచ్చేస్తుందా? కాదు. డిసిప్లిన్గా వెళ్ళి అక్కడ ఉంటే ఆ డిసిప్లిన్ అనేటువంటి విధానంలో అనేకమైన ఉంటాయి. యూనిఫాము, టైం టు టైం స్కూల్కి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా పాటిస్తే అక్కడ వెళ్తే మాస్టర్లు చెప్పిన పాఠాలు వింటే చదువు వస్తుంది. అలాగే సంధ్యావనం చేస్తేనే ఉపనయనానికి విలువ. అలానే ఉపనయనం 16 ఏళ్ళ లోపుగా చేయడం మానేద్దండు, మళ్ళీ సంస్కారం పాడైనట్టు అవుతుంది. 16 ఏళ్ళు దాటితే సంస్కారం చేసినట్టు కాదు. ఈ నేపథ్యంలో ఇక్కడ తాతగారు చూడాలి, మామగారు చూడాలి, అమ్మమ్మ చూడాలి, తాతయ్య చూడాలి, మేనమామలు చూడాలి, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, ఇవన్నీ కంటే కూడా 16 సంవత్సరాల వయసు దాటకుండా ఉపనయనం చేయడం, అక్కడి నుంచి వాడి చేత నిత్యం సంధ్యావనం చేయించడం అనేది ఒక అలవాటు. ఇండియాకు వచ్చి సెలవులు దొరకలేదని చెప్పి వెంటనే ప్యాక్ చేసుకుని బయలుదేరి వెళ్ళిపోతుంటే 4వ రోజు, 5వ రోజు, 10వ రోజు వెళ్ళిపోతుంటే వీడి సంధ్యావనం స్టార్టింగ్లోనే బ్రేక్ ఆ ప్రయాణంలో. ఇదే మీరు అమెరికాలోనే ఉపనయనం చేసేసుకోండి, ఆస్ట్రేలియాలో ఉంటే ఆస్ట్రేలియాలోనే ఉపనయనం చేసేసుకోండి. మీరు అక్కడి నుంచి నలుగురు ఐదుగురు బయలుదేరి రావాలి కదా, ఇక్కడి నుంచి ఆ బంధువులు నలుగురు ఐదుగురు ఇక్కడికే టికెట్ కొనండి వీళ్ళకి, వీళ్ళే అక్కడికి వస్తారు.
ముఖ్యమైన వాళ్ళకి ఎవరికో టికెట్లు కొనేసేసి ఈ ఖర్చు అంతా అక్కడే పెట్టుకుని చక్కగా. ఇవాళ అమెరికాలో కూడా ఫెసిలిటీ పెరిగింది, ఆస్ట్రేలియాలో ఫెసిలిటీ పెరిగింది, లండన్లో ఫెసిలిటీ పెరిగింది. ఉపనయనాలు చేసేవాళ్ళు లేదు, ఇక్కడి నుంచి బ్రాహ్మణులు వచ్చి చేయడానికి వీలుగా సిద్ధంగా ఉన్నారు. చక్కగా ఈ కర్మభూమి కర్మభూమి కాదు అని పెట్టుకోకండి. కర్మభూమే ఏముంది ఇక్కడ, ఒడుగులు చేసిన సంధ్యావనం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? రెండో రోజే మానేసే బడుద్దాయిలు ఉన్నారు ఇక్కడ. ఈ దరిద్రం కంటే, ఈ దౌర్భాగ్యం కంటే అక్కడ కర్మభూమి అవునా కాదా పక్కన పెడదాం. మీ స్వగృహం ఉంటే కనుక చక్కగా స్వగృహంలోనో లేదా ఏ దేవాలయానికి సంబంధించిందో అక్కడ కూడా ఇప్పుడు గురుపీఠాలు వచ్చినాయి కదా, మన గణపతి స్వామి వారి ఆశ్రమాలు వచ్చినాయి, మరి ఇతర గురూజీల యొక్క ఆశ్రమాలు వచ్చినాయి. చక్కగా గురువు గారి యొక్క దాని యొక్క సంబంధించినటువంటి ఆశ్రమంలో చక్కగా ఉపనయనం, చక్కగా 4 రోజులు ఉపనయనం చేయండి, శాస్త్రీయంగా చేయండి. మీరు అక్కడి నుంచి పెట్టుకుని ప్రయాణం 4 రోజులు, ఇక్కడ 4 రోజులు సెలవు అక్కడే వాడుకోండి. కానీ ఒడుగైన దగ్గర నుంచి పిల్లవాడికి ఉపనయనం దగ్గర నుంచి సంధ్యావనం కంటిన్యూగా చేసే ఏర్పాటు చేయండి. ఉపనయనం చేసి సంధ్యావనం చేయనప్పుడు కర్మభూమో కర్మభూమి కాకపోయింది ఎక్కడ చేసినా ఒకటే. ఈ పైచపు మాటలు చేతస్థపు మాటలు పెట్టుకుని సంస్కారాలు పాడు చేయకూడదు. సంస్కారం ప్రధానమా, ఈ పురాణ వాక్యాలు ప్రధానమా అంటే సంస్కారమే ప్రధానం. సంస్కారం ప్రధానం. నేను చెప్పిన మాటల్లో అక్షరము పొరపాటు లేదు కావాలంటే మీరు ఎక్కడ ఉపన్యాసానికి ఎక్కడ చర్చకి పెట్టినా వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. 16 ఏళ్ళు దాటిపోతున్నాయి, ఇక్కడికి వస్తున్నాడు, నాలుగో రోజు వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి. సంధ్యావనం భ్రష్టు, నాలుగో రోజే మానేస్తాడు. నాలుగో రోజు మరి వాడు మడిగా భోజనం చేసే అవకాశం కూడా లేదు. మీకు ఇంకా సెలవుకి పిల్లాడికి స్కూల్కి సెలవు పెట్టుకోక్కర్లేదు, ఉద్యోగానికి సెలవు పెట్టుకోక్కర్లేదు. ఆ 4 రోజులు ప్రయాణం సెలవులు అక్కడ పెట్టుకుని హాయిగా చేస్తే సంధ్యావనం కంటిన్యూ నడుస్తుంది. ఉపనయనం చేసి సంధ్యావనం చేయనప్పుడు ఎందుకు? ఉపనయనం చేసినంత మాత్రాన ఏమీ ఉపయోగం, తండ్రి బాధ్యత వదిలింది అంతే. కానీ ఈ చేసుకున్నటువంటి ఉపనయనం చేసుకున్నవాడు సంధ్యావనం చేయకపోతే అది వాడికి కర్మ సిద్ధించదు. కాబట్టి కర్మని ప్రాధాన్యం ఇస్తూ మనం వాడిని ఎంకరేజ్ చేయాలి. ఆ కర్మని ప్రాధాన్యం ఇస్తూ ఎంకరేజ్ చేసే దాంట్లో భాగంగా ఇండియా కర్మభూమే కాదనట్ల దానికి నమస్కారం. కుదరనప్పుడు అకాలం రాకుండా ఉపనయనం చేయాలి అనే విషయంలో మా నాన్న వచ్చి ఉపనయనం చూడాలి, మా తాత వచ్చి ఉపనయనం చూడాలి, మా ఆనందంలో వచ్చి ఉపనయనం చూడాలి, ఇది కోరికలన్నీ చంపేసుకుని హాయిగా అవన్నీ తీసి పక్కన పారేసి సంస్కారం చక్కగా జరిపే ఏర్పాటు చేయండి. సంధ్యావనం చేసుకున్నటువంటి బ్రాహ్మణులు పిలవండి, చక్కగా వాళ్ళ చేత ఆశీర్వచనం చేయించండి. పిల్లవాడికి రోజు సంధ్యావనం చెప్పించండి, ఆ రోజు సంధ్యావనం చేసే ఏర్పాటు చేయండి. దాని మూలంగా ఉపనయనం చేసిన దానికి సార్థకత ఏర్పడుతుంది. అంతేగాని టకటక ఉపనయనం చేసేసి రెండో రోజు మూడో రోజు వాడు వెంటనే గాలికి పారాణి లేకుండా, అగ్నిహోత్రం చేసుకోకుండా, సంధ్యావనం చేసుకోకుండా, బయట ఎక్కడో తినేసి తిరిగేస్తూ అలా చేయడానికి అది చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే, అక్కడ కర్మ సిద్ధించినట్టు కాదు. కర్మసిద్ధి జరగడమే ప్రధానం. కాబట్టి కర్మభూమి కాకపోయినప్పటికీ కూడా అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో మీకు సెలవులు లేనప్పుడు జీవనోపాధి మార్గాలు పాడు చేసుకుని పిల్లల స్కూల్కి పాడు చేసుకుని ఇండియాకు వచ్చి ప్రత్యేకం చేద్దామనేటువంటి ఆశ చంపుకోండి. కానీ కర్మని ప్రేరేపించండి. కర్మ చక్కగా 16 ఏళ్ళ లోపుగానే ఉపనయనం జరగాలి. 16 ఏళ్ళు రాకుండానే ఉపనయనం అయిపోవాలి. ఇంకా అవకాశం గర్భాష్టమంలో చేసేయాలి. చేసేసి సంధ్యావనం చేయించండి, గాయత్రి జపం చేయించండి. గాయత్రి మాత ప్రపంచంలో ఎక్కడ కూర్చున్నా గాయత్రి అనుష్ఠానం చేస్తే ఆవిడ అనుగ్రహిస్తుంది. విద్య వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, కీర్తి వస్తుంది, చక్కగా ముఖంలో వర్చస్సు వస్తుంది, బ్రహ్మతేజస్సు పెరుగుతుంది, చక్కటి సిక్స్త్ సెన్స్ పనిచేస్తుంది, థర్డ్ డైమెన్షన్ చూసే యోగం వస్తుంది, శక్తి వస్తుంది. చక్కగా వాక్శుద్ధితో వాడు ఏం చెప్తే జరుగుతూ ఉంటాయి. ఇంకా కుదిరితే ఈ సమయాన్ని మొత్తాన్ని కూడా వృధా చేసుకోకుండా వాడికి ఒక గురువుని చక్కగా పాఠం నియమించి సంధ్యావనం పాఠం చెప్పించేసేయండి. సంధ్యావనం చేయించే ఏర్పాటు చేయండి. మనం బాగుంటాం, మన వంశం బాగుంటుంది. ఇవాళ చాలా అనేక రకాల విచిత్రమైన సమస్యలతో పితృదోషాలట, నాగదోషాలట, సర్పదోషాలట అంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు. అసలు చేయాల్సింది చేయట్లా. చేయాల్సిన సంధ్యావనం డబ్బు ఖర్చు లేదు, రూపాయి ఖర్చు పెట్టక్కర్లా, సమయం పాడు చేసుకోకల్లా, కూర్చుని హాయిగా ప్రశాంతంగా అక్కడ కూర్చుని చెప్పుకుంటూ వెళ్ళిపోవాల్సిన అంశాలను పాడు చేసుకుని ఏవేవో తీర్థయాత్రలని అవన్నీ ఇవన్నీ చేస్తే కానీ మనకి దోషాలు పోవడం జరుగుతున్నారు. సంధ్యావనం చేసి గాయత్రి జపం చేయండి, సకాలంలో సంధ్యావనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇందాక చెప్పాను స్కూల్కి డిసిప్లిన్గా వెళ్ళాలని. అలా సంధ్యావనం కూడా సమయపాలన చేయండి. ఛాలెంజ్ చేస్తా, ఎక్కడైనా కూర్చోబెట్టండి. సంధ్యావందనంలో ఎప్పటికీ పవర్ చచ్చిపోవాలా. చేసేవాడు చేయట్లేదు కాబట్టి దాని పవర్ తెలియట్లా. సకాలంలో సంధ్యావనం చేయమనండి, ప్రతిరోజు చేయండి, జీవితాంతం చేయండి. మీకు ప్రపంచవ్యాప్తమైన కీర్తి వస్తుంది, మీకు జీవితం అంతా కూడా సుఖంగా వెళ్ళిపోతుంది, ఎటువంటి సమస్యలు ఉండవు, గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. గ్రహశాంతికి కూడా సంధ్యావందనం చాలా ప్రీతి. ఏమండి, సూర్యుడు యొక్క కిరణజాలంతో గ్రహాలు నడుస్తున్నాయి. ఆ సూర్యుని ఉద్దేశించి మనం సంధ్యావందనం చేస్తున్నాం. ఆయన అనుగ్రహిస్తే మిగతా గ్రహాలు కూడా అనుగ్రహించవా? అందుకోసమే మన పూర్వులంతా కూడా బ్రిటిష్ వాళ్ళ దాడి, మొఘలాయ చక్రవర్తుల యొక్క దాడిని కూడా తట్టుకుని ఆ వేదశాస్త్రాలను కాపాడి ఇప్పటిదాకా ఇచ్చారంటే వాళ్ళు సకాల సంధ్యావనం చేసినటువంటి వాళ్ళు కాబట్టి. మనం చేయట్లేదు, మనం ఎటు కాకుండా అయిపోయాం, మనం చలాచరి అయిపోతున్నాం. గమనించుకోండి, ఇండియాలో సకాలంలో వచ్చి శాస్త్రీయంగా ఉపనయనం చేయడానికి అవకాశం లేకపోయినా, వాడికి 16 రోజుల పండుగ వరకు ఇక్కడ అట్టబెట్టి సంధ్యావనం చెప్పించి వాడి సంధ్యావనం చేయించే అవకాశాలు లేకపోయినా అంకురారోపణ పాలికలు ఉంటాయి. అవి మొలకలు వచ్చాక ఆ పిల్లవాడి తల్లి ముత్తైదులను పిలిచి ఆమె వాయనం ఇచ్చేసి వెళ్ళిపోవాలి. అప్పటిదాకా ఇండియాలో ఉండాలి. ఇలాంటివన్నీ కుదరినప్పుడు కర్మని పాడు చేసే కార్యక్రమాలు ఇక్కడ చేయడం కంటే కూడా సంధ్యావనంతో కూడుకున్నటువంటి ఉపనయనం, ఉపనయనం తర్వాత సంధ్యావనంతో కూడుకున్నటువంటి జీవితం వాడికి పిల్లవాడికి ప్రసాదించడం కోసం చెప్పేసి అమెరికాలో ఉపనయనం చేస్తే నష్టం ఏమీ లేదు. నేను ఛాలెంజింగ్గా ఎక్కడ డిబేట్ పెట్టా చర్చించడానికి వస్తా, ఎవరిదైనా సరే. ఎందుకంటే సెలవులు లేవని చెప్పి 16 ఏళ్ళు దాటావా, అకాలం తీసుకొచ్చి కర్మభ్రష్టుని చేసిన వాడు అవుతున్నావు. ఆ షోడశాత్ బ్రాహ్మణస్య సావిత్రి నాతివర్తదనే వాక్యం చింపేసి మాట్లాడాలి, లేకపోతే దీన్ని ఎవరు కాదనరు. అందరూ కూడా సమర్థించాల్సిన వాక్యమే. చదువుకున్నాడా, వైదిక సాంప్రదాయం తెలిసినవాడా సమర్థించాల్సిందే.
ఇక్కడ కర్మ సమయం దాటితే కర్మభ్రష్టుడు అవుతాడా? ఇక్కడికి వచ్చి రెండో రోజు సంధ్యావనం, మూడో రోజు సంధ్యావనం, నాలుగో రోజు సంధ్యావనం లేకుండా బయటకు వెళ్తే కర్మభ్రష్టుడు అవుతాడా? వాడు ఇక్కడ ఉపనయనం చేసుకుని రెండో రోజే మళ్ళీ మడిగా కానీ భోజనాన్ని చేస్తే వాడు కర్మభ్రష్టుడు అవుతాడా? ఇలాంటి నేపథ్యంలో కర్మభూమి అని చెప్పి ఇండియాలో ఉపనయనం చేయడం కంటే హాయిగా అమెరికాలో కూర్చుని 16 రోజులు పండుగ వెళ్ళేదాకా చక్కగా నియమంగా వాడి చేత సంధ్యావనం చేస్తూ ఆ అంకురార్పణ పలికలు 16 రోజుల పండుగ నాడు ఇచ్చేసేసి వాడి చేత సంధ్యావనం వచ్చేలాగా గురువుని పెట్టి పాఠం చెప్పించి వాడు రోజు సంధ్యావనం చేసేలా చేస్తే అది గొప్ప. తాత చూడబోతే వచ్చే నష్టం లేదు, మా అమ్మ చూడబోతే వచ్చే నష్టం లేదు, మేనమామ చూడబోతే వచ్చే నష్టం లేదు, అమ్మమ్మ చూడబోతే వచ్చే నష్టం లేదు, తాతయ్య చూడబోతే వచ్చే నష్టం లేదు, ఎవరు చూడపోయినా వచ్చే నష్టం లేదు. తల్లి తండ్రి ఉండి బ్రహ్మగారు ఉండి హాయిగా సింపుల్గా సత్యనారాయణ స్వామి చేసినట్టుగా ఒడుగు చేసి సంస్కారాన్ని మడిగా నడిపితే అది ఉపనయనానికి గొప్ప. ఇవాళ అక్కలేని ఆర్భాటాలకు పోయి ఆ ఆర్భాటాలు కుదరట్లని చెప్పి సంస్కారాలు పాడు చేసి పెళ్ళిళ్ళు ఉపనయాలు చేస్తూ భ్రష్టులను చేస్తున్నారు. సంస్కారంలో ఫస్ట్ భ్రష్టులైన వాళ్ళు ఎవరంటే మనవాళ్లే. ఎప్పటికైనా కళ్ళు తెరవండి, చిన్నప్పుడు ఉపనయాలు చేయండి, సంధ్యావనాలు చేసడం మొదలెట్టండి, గాయత్రి జపం చేసడం మొదలెట్టండి, అంతా బాగుంటుంది, గృహస్థులు బాగుంటాయి, బాగుపడతారు. ఎప్పటికైనా కళ్ళు తెరిచి సంస్కారాలు బాగు చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.